పలు మండలాలలో బెల్ట్ షాపులపై దాడులు. ఈరోజు స్టేషన్ పరిధిలో గల మూడు మండలాలలో దాడులు నిర్వహించి గిద్దలూరు రూరల్ మండలం ఉయ్యాలవాడలో అనధికారికంగా మద్యం సీసాలను కలిగి ఉన్న ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని వద్ద తొమ్మిది మద్యం సీసాలను స్వాధీనం చేసుకొని case C R number two nought two by twenty twenty ఫోర్లో నమోదు చేయడమైంది. ప్రస్తుతం గిద్దలూరు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అనధికారిక మద్యం అమ్మకాలు గాని, నాటుసారా మరియు గంజాయి అమ్మకంలకు సంబంధించి అనుమానిత ప్రదేశంలో మరియు అనుమానిత వ్యక్తులపై నిఘా పెట్టడం జరిగింది. పై వాటికి సంబంధించిన వివరములు అందినచో వారి వివరములు గోప్యంగా ఉంచి సదరు బెల్ట్ షాపు నిర్వాహకులపై దాడులు చేసి కేసులు నమోదు చేయగలము. బెల్ట్ షాపు నిర్వహించినట్లు అయితే సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోబడును అని పత్రికా పూర్వకంగా తెలియజేయుచున్నాము.